ఈరోజు గ్రహబలం అనుకూలం. వృత్తి ఉద్యోగాల్లో అనుకూలతలున్నాయి. ధనలాభం కనిపిస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. రియల్ ఎస్టేట్ వారికి అనుకూలం. అనవసర వివాదాల జోలికి వెళ్లవద్దు. విద్యార్థులకు శుభకాలం. కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. గణపతి ఆరాధన చేస్తే మంచిది. లక్కీ కలర్ పసుపు, లక్కీ నెంబర్ 6. ఈరోజు చంద్రుడు మీపై శుభదృష్టిని కలిగి ఉన్నాడు. వ్యాపారులకు శుభాలు జరుగుతాయి. ఈరోజు మీరు తలచిన పనులు జరిగే అవకాశం. అకస్మాత్తుగా ధనలాభం ఉంది. ఒక శుభవార్త సంతోషపరుస్తుంది. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. వెంకటేశ్వరస్వామికి తులసి మాల సమర్పించండి. మంచి జరుగుతుంది. లక్కీ కలర్ తెలుపు, లక్కీ నెంబర్ 4. ఈరోజు వక్రమార్గంలో ఉన్న శని, బుధులు దృష్టి మీ రాశిపై ఉంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ధన నష్టం జరగకుండా చూసుకోండి. ఖర్చులలో జాగ్రత్త. కొత్త పెట్టుబడులకు అనుకూలం కాదు. ఉద్యోగులకు ఆఫీసుల్లో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం. వాహనాలు నడిపేప్పుడు జాగ్రత్తగా ఉండండి. సుబ్రహ్మణ్యేశ్వరస్వామికి ఎర్రటి పూలు సమర్పించండి. మంచి జరుగుతుంది. లక్కీ కలర్ ఎరుపు, లక్కీ నెంబర్ 7. ఈరోజు గ్రహ అనుకూలతలున్నాయి. కానీ శని వక్రదృష్టి వాళ్ల కొంచెం పనులు మందకొడిగా సాగుతాయి. డబ్బు సమయానికి సర్దుబాటు అవుతుంది. రియల్ ఎస్టేట్ వారికి అనుకూలం. ఉద్యోగులకు ప్రమోషన్లకు అవకాశం. పనిపై దృష్టి పెట్టండి. ఇతరుల విషయంలో తల దూర్చవద్దు. హనుమాన్ చాలీసా పఠించండి. విజయం లభిస్తుంది. లక్కీ కలర్ కాషాయం, లక్కీ నెంబర్ 5. ఈరోజు మీ పైన శని వక్రగతి ప్రభావం వల్ల పనులు మందకొడిగా సాగుతాయి. ఈరోజు మీరు ఆఫీసులో వివాదాలకు దూరంగా ఉంటే మంచిది. ఎవరితో వాదన పెట్టుకోవద్దు. ఐరన్, ఆయిల్ వ్యాపారులకు మాత్రం లాభదాయకం. విద్యార్థులకు సామాన్యం. వెంకటేశ్వరస్వామికి ఆరాధన చెయ్యండి. మంచి ఫలితాలు కనిపిస్తాయి. లక్కీ కలర్ పసుపు, లక్కీ నెంబర్ 9. ఈరోజు చంద్ర బలం బాగుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఈరోజు ఆనందంగా గడుపుతారు. చేపట్టిన పనుల్లో విజయం పొందుతారు. విందు వినోదాలలో పాల్గొంటారు. మృష్టాన్న భోజనం చేస్తారు. ఆడంబర వస్తువులు కొనుగోలు చేస్తారు. బంగారం కొనే అవకాశం. గణపతి ఆరాధన శుభం. లక్కీ కలర్ ఆకుపచ్చ, లక్కీ నెంబర్ 5. గ్రహబలం అనుకూలం. ఒక శుభవార్త ఉంటారు. అన్నిటా జయం. ఒక మిత్రుడి వల్ల ఎప్పటినుండో పెండింగ్ ఉన్న ఒక పని పూర్తవుతుంది. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. విద్యార్థులకు శుభకాలం. రియల్ ఎస్టేట్ వారికి కొత్త అగ్రిమెంట్లకు మంచి కాలం. లక్కీ కలర్ గోధుమ వర్ణం, లక్కీ నెంబర్ 2.
గురు బలం బాగుంది. ఉద్యోగులకు మంచి శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈరోజు వ్యాపారులకు అనుకోని ధనలాభం కనిపిస్తుంది. అనవసర ఖర్చులకు దూరంగా ఉండండి. ఇన్వెస్ట్మెంట్లకు అనుకూలం. స్పెక్యులేషన్ల జోలికి వెళ్లవద్దు. వినాయకుడికి చెరుకు సమర్పించండి. లక్కీ కలర్ ధవళ వర్ణం. లక్కీ నెంబర్ 4. ధనస శుక్ర బలం చాలా అనుకూలం. మీ మాటకు తిరుగుండదు. రాజకీయ నాయకులకు పదవీ యోగం. సంఘంలో గౌరవం పెరుగుతుంది. పక్కనున్నవారే వెన్నుపోటు పొడుస్తారు, జాగ్రత్త. ఎవరి విషయాల్లో తల దూర్చవద్దు. ఆర్థికంగా కలిసి వస్తుంది. విద్యార్థులకు అనుకూలం. నరసింహస్వామి దర్శనం మీకు మంచి చేస్తుంది. లక్కీ కలర్ పసుపు. Lucky number 4. ఈరోజు గ్రహబలం సామాన్యం. పనులు మందకొడిగా సాగుతాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. సమయానికి డబ్బు సర్దుబాటు అవుతుంది. భూములు కొనుగోలుకు అనుకూలమైన కాలం. ట్రాక్టర్లు, వ్యవసాయ పనిముట్లు, వాహనాలు కొనుగోలుకు శుభమైన కాలం. విద్యార్థులకు సామాన్యం. నవగ్రహ ప్రదక్షిణ మంచి చేస్తుంది. లక్కీ కలర్ నీలం. Lucky number 3. చంద్రబలం బాగుంది. మానసికోల్లాసం పెరుగుతుంది. నూతన పనులకు శ్రీకారం చుడతారు. వ్యాపార విస్తరణకు అనుకూలమైన కాలం. భూముల కొనుగోలుకు, అమ్మకాలకు శుభ సమయం. ఉద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. రియల్ ఎస్టేట్ వారికి లాభాలు వచ్చే కాలం. విద్యార్థులకు ఏకాగ్రత కలుగుతుంది. హనుమంతుడికి ఆకుపూజ శుభాలనిస్తుంది. లక్కీ కలర్ తెలుపు. Lucky number 3. ఈరోజు మీకు సంతోషకరమైన రోజు. ఎటు చూసినా కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. వ్యాపారులకు అద్భుతమైన లాభాలు కళ్ల చూస్తారు. విద్యార్థులకు అనుకూలమైన కాలం. ఉద్యోగులుపై అధికారుల మన్ననలు అందుకుంటారు. ప్రమోషన్లకు అనుకూలం. మీకు అమ్మవారికి చామంతి పూలతో పూజ శుభాలనిస్తుంది. లక్కీ కలర్ పసుపు. Lucky number 4.